మీ కోరికలు వెంటనే తీరిపోవాలి అనుకుంటున్నారా? మీరు పడుతున్న బాధలు, సమస్యల నుంచి బయటపడాలి అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. మనం పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరం ఏమీ లేదండి. ఒక చిన్న మంత్రం మన జీవితాన్నే మార్చేస్తుంది. మీరు పడుతున్న ఇబ్బందులు, సమస్యల నుండి అలా బయటపడేస్తాడు ఆ పరమశివుడు. అలాగే న్యాయబద్ధమైన కోరిక ఏదైనా సరే చిటికలో తీరిపోతుంది. ఈ మంత్రాన్ని ప్రతినిత్యం ఇరవై ఒక్కసార్లు జపించడం వల్ల మీకు ఫలితమైతే కనిపిస్తుంది. తప్పకుండా ప్రతి ఒక్కరూ సేవ్ చేసుకోండి. అలాగే పది మందికి షేర్ చేయండి. ఈ మంత్రం ఏమిటో చూద్దామా? ఓం శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణు విష్ణోచ హృదయం శివః. ఈ శక్తివంతమైన మంత్రాన్ని ప్రతినిత్యం పఠిస్తూ ఉంటే మీ సమస్యలు అట్టే తొలగిపోతాయి. మీ కోరికలు కూడా వెంటనే నెరవేరుతాయి. వీలైనంత మందికి ఈ విషయాన్నైతే షేర్ చేయండి ప్లీజ్.